బాలయ్య బాలయ్య గుండెల్లో గోలయ్య జో కొట్టాలయో, బాలయ్య బాలయ్య గుండెల్లో గోలయ్య జో కొట్టాలయో.
అరే నువ్వు ఎన్నిసార్లు చెప్పినా గా బాలయ్య జో కొట్టడ్రా బేకుగా, తొడ కొడతాడు తొడ. ఇగో గా బాలయ్య గిట్ల తొడ కొట్టిండు అనుకో, గా దెబ్బకి వెంటనే చచ్చిపోతావురా నువ్వు.
పొదుపుగా వయసుని లొంగదీయాలి, వంటిపై బలుపని రంగలించాలి.
ఒక ముచ్చట చెప్తా ఇను, వయసుని లొంగదీయాలన్నా ఒంటి మీద రంగును రంగరియాలన్నా మా బాలయ్యకి గిట్లా సెకండ్లలో అయిపోయే పనిరా. మా బాలయ్య దగ్గర గసంటి ఆటలు ఆడనీయడు తెలుసా నీకు?
ముద్దులెట్టు మూడోసారి అడక్కు ప్రతిసారి.
అరే అదేంద్రా భయ్, పట్టుకోమంటుంది పెట్టుకోమంటుంది అది. అరే మళ్ళీ ఈ ముద్దులు కూడా 3 సార్లు అంట పెట్టుకోవాలంట. ఏంద్రో ఏమో ఈ ముచ్చట అర్థమే అయితలేదు.
6 ఏళ్లలో చెమ్మ చెక్కకి, 16 ఏళ్లలో వచ్చానా చెమ్మ చెక్కకి.
అవురా, 6 ఏళ్లలో చెమ్మ చెక్కకొచ్చి మళ్ళా 16 ఏళ్లలో ఇంకేడుకో వచ్చినా అంటున్నావు. ఈ 6 నుంచి 16 ఏళ్ల మధ్యలో ఏం చేసినావు? ఈ గ్యాప్లు ఇంకేమన్నా పట్టినావా ఏంది?
నేను మీ హైపరాది. ఇది పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
Hi, hello, నమస్తే, సత్ శ్రీ అకాల్, ఆదా బర్సే పూరా బర్సే నా మీద బారిష్ బర్సే. ఈడెవర్రా అనుకుంటున్నారా? <laughs> నేను జబర్దస్త్ శ్రీ చమ్మక్ చంద్ర గారి team. So please subscribe to Public Talk TV.
Hi, it's me Madhavilata. Please subscribe to Public Talk TV and like చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి.
Tell me pretty lies, look me in the face, tell me that you love me, even if it's fake, 'cause I don't fucking care.